హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వారం అంతరిక్షంలో అయితే ఒక అద్భుతమైన సంఘటన అయితే జరుగుతుంది. ఏకంగా ఒకేసారి 7 గ్రహాలు మనం చూడగలిగే విధంగా లైనప్ అవుతున్నాయి. ఇలాంటి Planetary Parade చాలా అరుదుగా జరుగుతుంది. ఇలాంటి విశేష సంఘటన గురించి మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు Planetary Parade అంటే ఏంటో తెలుసుకుందాం. గ్రహాల పరేడ్ అంటే అన్ని గ్రహాలు ఆకాశంలో ఒకేసారి మనకి ఒకే వరుసలో కనిపించడం. ఇది మనం ఉండే భూమి నుంచి వాటి గమనం, కక్షల మార్పుల ఆధారంగా ఏర్పడే దృశ్యం. సాధారణంగా 3-4 గ్రహాలు కనిపించడం అనేది చాలా సాధారణం. కానీ 6 లేదా 7 గ్రహాలు కనిపించడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఈ వారం ఈ గ్రహాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వారం అంటే ఫిబ్రవరి 28, 2025 సాయంత్రం సూర్యాస్త సమయం తరువాత మనం ఈ 7 గ్రహాలని చూడగలుగుతాం. అవి ఏంటి అంటే శని, బుధుడు, neptune, శుక్రుడు, uranus, గురుడు, అంగారకుడు. ఈ గ్రహాల్లో బుధుడు, శుక్రుడు, గురుడు, అంగారకుడు అనే 4 గ్రహాలను మనం కళ్ళతో స్పష్టంగా చూడవచ్చు. అయితే uranus, neptune వంటి గ్రహాలను చూడటానికి టెలిస్కోప్ అవసరం. శనిగ్రహం భూమి ఆకాశ దగ్గరగా ఉండటం వల్ల దాన్ని చూడటం అయితే కష్టం. వీటిని ఎక్కడ ఎప్పుడు చూడాలి అంటే ఈ ప్లానెటరీ పెరేడ్ని చూసే ఉత్తమ సమయం సాయంత్రం సూర్యాస్తమయం తరువాత 30 నుంచి 45 నిమిషాల లోపే చూడాలి. సూర్యుడు అస్తమించే దిశలో అంటే పశ్చిమ దిశలో చూడాలి. వీటిని చూసేందుకు ఉత్తమమైన ప్రదేశాలు ఎక్కడ అంటే సముద్ర తీరాలు, పర్వత శిఖరాలు, ఓపెన్ స్కై ఉన్న ప్రదేశాలు. ఎక్కువగా గ్రహాలను చూడాలి అంటే నగర కాంతులు లేని ప్రదేశాల్లో అయితే చూడటం ఉత్తమం. ఎందుకంటే లైటింగ్ అనేది లేకుండా చీకటిగా ఉంటుంది కాబట్టి ఇవి చాలా స్పష్టంగా అయితే కనబడతాయి. ఇలాంటి గొప్ప గ్రహాల పెరేడు మళ్ళీ 2040 సంవత్సరం వరకు జరగకపోవచ్చు. అంటే ఈసారి కనుక మనం మిస్ అయ్యామంటే మళ్ళీ 15 సంవత్సరాల తర్వాతే ఇలాంటి పెరేడ్ మళ్ళీ మనం చూడగలుగుతాం. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే మళ్ళీ. అందుకనే ఖచ్చితంగా ఈ రోజైతే మాత్రం ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఈ అద్భుతమైన దృశ్యం మీకు జ్ఞాపకాలను మిగిల్చే విధంగా చేస్తుంది. ఈ అరుదైన ప్లానెటరీ పెరేడ్ను చూసి మీ అనుభవాలని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ సమాచారం కనుక మీకు నచ్చితే మన PSS Telugu news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ప్రతిరోజు మీ ముందుకు తీసుకురావడానికి మన ఛానల్లో ప్రతిరోజు ఏదో విధంగా కృషి చేస్తూనే ఉంటాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.